GunturKaaram cinema చూసారా? అందులో మనకి చాలా సింపుల్ లాంగ్వేజ్లో ఒక సాంగ్ ఉంది, బాగా ఫేమస్ అయిన సాంగ్. కాబట్టి ఆ సాంగ్లో ఉన్న లాంగ్వేజ్లో చెప్తా, మీరు స్టూడెంట్స్ కాబట్టి. ఆమెకేమో మేకలు ఇస్తివి, మరి నాకేమో సన్న బియ్యం నూకలిస్తివి. మేకలేమో వందలుగా మందలుగా పెరిగిపోయే, నాకిచ్చిన నూకలేమో ఒక్క పూట కరిగిపోయే. ఇది విన్నారా మీ అందరూ? అదొక పాటలాగా విన్నారు, కానీ దానిలో చాలా మీనింగ్ ఉంది. మీరు అందరూ ఒక్కసారి ఆలోచించాలి. ఆమెకి మేకలు ఇస్తే మేకలు వందలుగా మందలుగా పెరిగి ఆమె సంపాదించుకొని రేపు కుటుంబాన్ని పోషించే అంత స్థితికి వెళ్ళింది. నాకు నూకలు ఇచ్చావు, ఒక్క పూట కరిగిపోయింది, నెక్స్ట్ డే మళ్ళీ నేను నీ దగ్గర చేయి చాచాలి అని దాని అర్థం. చంద్రబాబు నాయుడు గారి ఆలోచన కొంతమందికి అర్థం అవుతుంది. చంద్రబాబు నాయుడు గారు వినిపిస్తుందండి? ఓ సారీ. చంద్రబాబు నాయుడు గారి ఆలోచన చాలా తక్కువ మందికి అర్థమవుతుంది. చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు ఏం ఆలోచిస్తారంటే, ఒక వ్యక్తిని చదివించి ఆ కుటుంబంలో ఉద్యోగం తెప్పిస్తే ఆ కుటుంబం మొత్తం పూర్తిగా పేదరికం నుంచి బాగుపడుతుంది అన్నది ఆయన ఆలోచన. ఒక పూటకు వాళ్ళకి ఏదో ఇచ్చేసి ఆ రోజుకి సరిపెడదాం అన్న ఆలోచన ఎప్పుడు చంద్రబాబు గారికి ఉండదు.